Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ రక్షకుడు మన ప్రభువునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. వేకునే లేచి ప్రార్థన చేశారా దేవుని బిడ్డలారా? బైబిల్ గ్రంథం చదివారా? బైబిల్ గ్రంథమును క్రమముగా చదవడం వలన, దేవుని వాక్యం వినడం వలన ఆదరణ లేని వారికి ఆదరణను, కన్నీటితో కృంగిన వారికి ఓదార్పును, కఠిన హృదయం కలిగిన వారికి గద్దింపును, దాచబడిన పాపంతో ఉన్న వారికి హెచ్చరికను ఇస్తుంది. కాబట్టి దేవుని వాక్యం చదవండి. దేవుని వాక్య వెలుగులో మన ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకుందాం. ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చేటువంటి ఆహ్వాన పిలుపును నిర్లక్ష్యం చేయవద్దండి. రక్షణ పొందండి. పరలోక రాజ్య వారసులుగా మీరు కావాలనేదే క్రీస్తు ప్రభు యొక్క వాంఛ. ఆయన మన కొరకు కలువరి శిలువలో రక్తం గార్చినాడు, మరణించి తిరిగి లేచినాడు. ఆయన తన పునరుత్థాన శక్తిని నీకు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. ఆహ్వానించండి, ప్రభువుకు మీ హృదయాన్ని ఇవ్వండి. పరలోక రాజ్య వారసులుగా మీరు సిద్ధపడండి. చిన్న వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనంలో, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. ఎంత గొప్ప శ్రేష్టమైన ఆశీర్వాదకరమైన బహుమానాన్ని, వాగ్దానాన్ని దేవుడు మనకిచ్చాడో చూడండి దేవుని బిడ్డలారా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. చాలామందికి దేవుని వాగ్దానం యొక్క విలువ ఎరగకుండా, దేవుని మాట యొక్క విలువ తెలియని వారు అజ్ఞానంతో దేవుని నిందిస్తుంటారు. మేము పిల్లలు కనలేకపోవడానికి దేవుడే కారణం, మా పిల్లలకు ఉద్యోగాలు రాలేదు, దేవుడు ఇలా చేశాడు, దేవుడు అలా చేశాడు, దేవుడే గనక ఉండి ఉంటే ఈ కష్టం మాకు సంభవించేదేనా, దేవుడే గనక చూస్తూ ఉంటే ఈ అన్యాయము మా జీవితాల్లో జరిగేదేనా, ఇట్లా చాలామంది రకరకాలుగా దేవుణ్ణి నిందిస్తుంటారు. అలాంటి మనస్తత్వము కలిగినటువంటి ఒక స్త్రీ బైబిల్ గ్రంథంలో ఉంది. ఆమె శారయి. రక్షించబడకముందు, దేవుని శక్తి ఎరగకముందు శారయి ఎలా మాట్లాడుతుందో చూడండి. ఆదికాండము ఆదికాండము పదహారు అధ్యాయము రెండో వచనంలో శారా దేవుణ్ణి నిందిస్తుంది. నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు. ఈ శారయికి దేవుని వాగ్దానం గురించి, దాని విలువ గురించి ఎవరు కూడా తెలియజెప్పిన వారు లేరు. కాబట్టి ఆమె అజ్ఞానంతో మాట్లాడుతుంది. అజ్ఞానులు దేవుని ఎప్పుడు నిందిస్తూ ఉంటారు. జ్ఞానులు ఈ కష్టం నుంచి, ఈ ఇబ్బంది నుంచి ఎట్లా గట్టెక్కాలా, ఈ పాపం నుంచి, ఈ సమస్య నుంచి ఎట్లా బయటపడాలా అనేటువంటి ఆలోచనతో వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. అజ్ఞానంతో శారాలాగా ఎవరు కూడా ఇలా దేవుని నిందిస్తూ మాట్లాడకూడదండి. దేవుని వల్లే ఇదంతా సంభవిస్తుంది, దేవుడే ఇదంతా చేశాడు, దేవుడే ఉండి ఉంటే ఇలా జరిగేది కాదు అనేటువంటి మాటలు అజ్ఞానులు మాట్లాడుతుంటారు.
ఈ మాట ఎక్కడికి దారితీస్తుంది, ఇది ఎంత నష్టాన్ని కలుగజేస్తుంది అనేటువంటి గ్రహింపు అలాంటి వారికి ఉండదు. శారా ఆత్మీయ జీవితాన్ని సరిచేసే వాళ్ళు కానీ, దేవుని వాగ్దానాలను ఆమెకు జ్ఞాపకం చేసి దేవునిపై విశ్వాసం ఉంచేలా చేసేవాళ్ళు, ఆత్మీయులు, ఆత్మీయంగా ఆమెను బలపరిచేవారు ఎవ్వరు కూడా ఆమెకు సహాయకులు లేరండి. అయితే ఈ దినాల్లో పరిస్థితి అట్లా లేదు. దేవుడు తన సేవకుల ద్వారా ఎన్ని గొప్ప వాగ్దానాలను ప్రతి దినము ప్రజల ముందుకు తీసుకుని వస్తున్నాడు. వాగ్దానాల విలువను తెలియపరుస్తున్నాడు. అప్పట్లో అజ్ఞానంతో శారైకి దేవుని వాగ్దానాల మీద సరైన అవగాహన లేదు, విశ్వాసం లేదు, సరైన విధముగా ఆమెకు తెలియజెప్పిన వారు లేరు, దేవునిపై విశ్వాసం నమ్మకం ఉంచేలా ప్రోత్సహించిన వారు ఎవరూ లేరు. కాబట్టి అజ్ఞానంతో దేవుని దూషిస్తూ, నిందిస్తూ, బాధపడుతూ చాలా మాట్లాడుతూ ఉంది శారయి. ఈ దినాల్లో ఎంతమంది ఉన్నారు దేవుని వాక్యాలు, దేవుని వాగ్దానాలు, దేవుని శక్తిని, దేవుని కార్యాలను, దేవుడు స్వస్థపరచు శక్తిని, అద్భుత శక్తిని, అద్భుత కార్యాలను, సాక్ష్యాలను విని కూడా ఇప్పటికీ చాలామంది దేవుని నిందించే పనిలో ఉన్నారు. శ్రమ పడుతున్నప్పుడు, శోధించబడుతున్నప్పుడు మన నోరు చాలా జాగ్రత్తగా కాచుకోవాలండి. ఏం మాట్లాడుతుంటామో మనకు అర్థం కాదు. శోధన బలంగా నీ మీద ఉన్నప్పుడు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. నోటిని నాలుకను కాచుకుని శ్రమ నుండి మనం తప్పించాలని దేవుని వాక్యం కూడా మనకు చాలాసార్లు సెలవిస్తుంది. ప్రతిరోజు దేవుడు ఏదో ఒక వాగ్దానం ద్వారా, ఏదో ఒక వాక్యం ద్వారా నీ చెవి గుండా నీ గుండెకు దేవుని వాక్యాన్ని చేరుస్తున్నాడు. నీ హృదయంలో ఉన్న అజ్ఞానం నువ్వు తీసేసుకుంటావని, నీ హృదయంలో ఉన్న అవిశ్వాసాన్ని నువ్వు బాగు చేసుకుంటావని, నీ హృదయంలో ఉన్నటువంటి తెలియనితనాన్ని, తొందరతనాన్ని, ఏదైనా సరే దేవునికి వ్యతిరేకంగా, విరోధంగా నిందించే, ద్వేషించే, దూషించేటువంటి స్వభావం ఏదైతే ఉందో దానిని నువ్వు తీసివేసుకోవాలని దేవుడు తన వాక్యాన్ని నీ వద్దకు తీసుకుని వస్తున్నాడు. దయచేసి దేవుని వాక్యాన్ని స్వీకరించండి, అంగీకరించండి, సరి చేసుకోండి. ఎలాంటి అజ్ఞానంలో నువ్వు ఉన్నావో దానిని వెంటనే దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపడు. దేవుడు వాగ్దానాలు ఇచ్చింది నెరవేర్చడం కొరకండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. దేవుడు ఎప్పుడూ కీడు చేసేవాడు కాదు. దేవుడు ఎప్పుడు ఒక మనిషిని నష్టపరిచేవాడు కాడు, కష్టాల్లోకి నెట్టివేసేవాడు కాడు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానాల మీద నీ చేతుల నుంచి విశ్వాసంతో ప్రార్థించు. ప్రభువా, ఈ వాగ్దానాన్ని నేను స్వతంత్రించుకున్నటకు నాకు సహాయం చేయనాయన. ఏ వాగ్దానాన్ని దేవుడు ఈ సంవత్సరం నీకు ఇచ్చాడో, ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని వాగ్దానం నువ్వు విశ్వాసంతో తీసుకుంటున్నావో, కానీ ఆ వాగ్దానాల నెరవేర్పు కొరకై ప్రార్థించు. నెరవేరేంత వరకు ప్రార్థించు, విసుగు చెందవద్దు. దేవుడు తప్పక నీకు సహాయం చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. శారయి జీవితంలో అజ్ఞానంతో దేవుని యొక్క వాగ్దానాల విలువ తెలియక అవిశ్వాసంతో అజ్ఞానంతో ఏదేదో మాట్లాడుతుంది. నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు. ఈ దినాల్లో ఎంతమంది ఆలోచన విధానం ఇట్లా ఉందో మాకు తెలియదు నాయన.
ఈ దీవెన నేను పొందలేకుండా దేవుడు చేశాడు, ఈ స్వస్థత నేను పొందలేకుండా దేవుడు చేశాడు, దేవుడే గనక ఉండి ఉంటే ఇలాంటి కష్టం నాకు సంభవించేదా అనేటువంటి అజ్ఞానంతో మాట్లాడే వాళ్ళు చాలామంది మా చుట్టూ ఉండి ఉంటారు నాయన. దయచేసి తండ్రి, అజ్ఞానం నుంచి విడిపించండి. మా ఆత్మీయ జీవితాన్ని సరిచేసే ఆత్మీయులు మాకు అవసరం నాయన. శారయి జీవితంలో ఏ ఆత్మీయులు లేరు కాబట్టి ఆమె అట్లా అజ్ఞానంలో మాట్లాడిందంటే అర్థముంది. కానీ మా జీవితంలో ఎంతమంది జ్ఞానులు, ఎంతమంది ఆత్మీయులు, ఎంతమంది సేవకులు, బోధకులు, ప్రసంగికులు మా చుట్టూ ఉండి బోల్డన్ని ప్రసంగాలు విత్తుతున్నారు. ప్రతినిత్యము ఈ రీతిగా అనుదినం దేవునితో అనేటువంటి కార్యక్రమం ద్వారా కూడా అయోగ్యురాల్ని, అపాత్రురాలని నేను కూడా ప్రభువా నీ మాటలు, నీ కార్యాలు, నీ ప్రేమను గురించి ప్రజలకు ప్రకటిస్తూ వారి చెవి దగ్గరికి, వారి హృదయపు ద్వారము దగ్గరికి ఈ వాక్కును విత్తుచూ ఉన్నావు నాయన. లోబడుటకు, వాక్యమును వినుటకు, సరిచేసుకున్నటకు, సరిదిద్దుకున్నటకు మా ప్రియులకు మీరు సహాయం చేయండి. దయతో నా ప్రార్థన ఆలకించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న మీలో ఇంకా ఎంతమంది అయినా సరే దేవుని మందిరానికి వెళ్ళని వారుంటే దయచేసి దేవుని మందిరానికి వెళ్ళండి, దేవుని వాక్యం వినండి, ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా ఎదగండి. ఈ వాక్యాన్ని షేర్ చేయండి, దేవుని యొక్క దీవెనలు పొందండి. God bless you.